కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమానికి రైతు సోదరులందరికీ స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో కోడి పిల్లల్లో బ్రూడింగ్ యొక్క ప్రాముఖ్యత గురించి కోరుట్ల పశువైద్య కళాశాల సహాయ ఆచార్యులు డాక్టర్ కీర్తన గారు తెలియజేసే వివరాలు, ఇంకా శనగపంట సాగు యాజమాన్యం గురించి రుద్రూరు ప్రాంతీయ చెరకు మరియు వరి పరిశోధనా స్థానం శాస్త్రవేత్త ఫిర్దోస్ షహానా గారు తెలియజేసే వివరాలు వింటారు. కార్యక్రమంలో ముందుగా విందాం మార్కెట్ ధరలు. నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ తెలియజేసిన మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. పసుపు పిల్ల కొమ్ములు గరిష్ట ధర 12,460 రూపాయలు, కనిష్ట ధర 9,500 రూపాయలు, మోడల్ ధర 12,460 రూపాయలు. పసుపు దుంప రకం గరిష్ట ధర 11,400 రూపాయలు, కనిష్ట ధర 8,000 రూపాయలు, మోడల్ ధర 9,615 రూపాయలు. పసుపు పొడి గరిష్ట ధర 9,311 రూపాయలు, కనిష్ట ధర 8,000 రూపాయలు, మోడల్ ధర 9,006 రూపాయలు. పసుపు పేస్ట్ గరిష్ట ధర 7,006 రూపాయలు, కనిష్ట ధర 6,500 రూపాయలు, మోడల్ ధర 6,501 రూపాయి. సజ్జలు గరిష్ట ధర 1,975 రూపాయలు, కనిష్ట ధర 1,250 రూపాయలు, మోడల్ ధర 1,925 రూపాయలు. అల్లం గరిష్ట ధర 9,669 రూపాయలు, కనిష్ట ధర 5,550 రూపాయలు, మోడల్ ధర 9,369 రూపాయలు. మార్కెట్ ధరలు విన్నారుగా. ఇప్పుడు వాతావరణ సూచన. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న 2 రోజుల్లో జిల్లాలో వాతావరణం ప్రధానంగా పొడిగా ఉండవచ్చు. పగటి గరిష్ట ఉష్ణోగ్రత 28 నుండి 29 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత 14 నుండి 15 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం 62 నుండి 68% మరియు మధ్యాహ్నం 51 నుండి 53% మధ్య ఉండవచ్చు. ఈశాన్య దిశ నుండి గాలులు సరాసరి గంటకు 2 నుండి 4 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంటుంది. వాతావరణ సూచన విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన.
లభించును పెన్షన్ ఆధారం, కడింకా రైతు నిరాధారం.
ఆనందాలతో అనుబంధం, వృద్ధాప్యం సుఖ సంతోషాలు, సురక్షితమౌను అన్నదాత, సురక్షితమౌను అన్నదాత.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన ద్వారా సన్నా చిన్నకారు రైతుల భవిష్యత్తు అవుతుంది సురక్షితం.
అలాగే 60 ఏళ్ల వయసు నుంచి నెలకు 3,000 రూపాయల పెన్షన్ లభించడం సునిశ్చితం.
18 నుంచి 40 ఏళ్ల వయసున్న రైతులు నెలకు 55 రూపాయల నుంచి 200 రూపాయల వరకు చెల్లించి ఇందులో చేరవచ్చు.
ఈ సహకార పెన్షన్ పథకంలో ప్రభుత్వం అందిస్తుంది సమాన భాగస్వామ్యం.
రైతు సోదరులందరూ ఈ పథకం యొక్క ప్రయోజనం పొందడం కోసం ప్రజాసేవా కేంద్రానికి వెళ్ళండి.
మీ పేరు ఉచితంగా నమోదు చేసుకోండి.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన అన్నదాత పరిశ్రమకు గౌరవం, పెన్షన్తో సురక్షితం అవుతుంది వారి గృహం. వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం ద్వారా జనహితార్థం జారీ.
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు 1800 180 1551.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో 365 రోజులును, అది కూడా ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ 1800 180 1551తో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
కార్యక్రమంలో ఇప్పుడు వినండి కోడి పిల్లల్లో బ్రూడింగ్ యొక్క ప్రాముఖ్యత గురించి కోరుట్ల పశువైద్య కళాశాల సహాయ ఆచార్యులు డాక్టర్ కీర్తన గారు తెలియజేసే వివరాలు.
నమస్కారం. వ్యవసాయ అనుబంధ రంగంగా కోళ్ళ పరిశ్రమ అభివృద్ధి పథంలో నడుస్తుంది. పెరుగుతున్న కోడిగుడ్లు మరియు మాంసం వినియోగంతో పరిశ్రమ అభివృద్ధి చెందుతుంది. ఈ పథంలో పరిశ్రమ అభివృద్ధి చెందడానికి కోడిపిల్ల దశ నుంచి అవసరమైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మంచి లాభాలు గడించవచ్చు. అందులో ముఖ్యమైనది బ్రూడింగ్. కోడి పిల్లలు పుట్టిన వెంటనే తమ శరీర ఉష్ణోగ్రతను తాము నియంత్రించలేవు. సహజంగా తల్లి కోడి వాటికి వేడి ఇచ్చి రక్షిస్తుంది. పెద్ద స్థాయిలో పౌల్ట్రీ వ్యవసాయం చేస్తున్నప్పుడు ప్రతి కోడి పిల్లకు తల్లి వేడి ఇవ్వడం సాధ్యం కాదు. అందుకే కృత్రిమంగా వేడి, ఆహారం, నీరు, గాలి మరియు పరిశుభ్రమైన వాతావరణాన్ని కల్పించే ప్రక్రియను బ్రూడింగ్ అంటారు. బ్రూడింగ్ కాలం సాధారణంగా పుట్టిన తర్వాత మొదటి 4 నుంచి 6 వారాల వరకు ఉంటుంది. ఈ కాలం బయట వాతావరణం దృష్ట్యా మారుతుంది. ఈ దశలో సరైన సంరక్షణ అందించకపోతే పిల్లలు బలహీనమై చనిపోవచ్చు. కావున ఈ సమయంలో జాగ్రత్త వహిస్తే చాలా వరకు మరణాలను నియంత్రించవచ్చు. మొదటగా బ్రూడింగ్ యొక్క ముఖ్య ఉద్దేశాలు. బ్రూడింగ్ వల్ల తగిన ఉష్ణోగ్రత కల్పించడం జరుగుతుంది. పుట్టిన కోడి పిల్లలు మొదటి రోజుల్లో 95% 95 డిగ్రీ ఫారెన్హీట్ ఉష్ణోగ్రత అవసరం. ప్రతి వారం 5 డిగ్రీ ఫారెన్హీట్ చొప్పున తగ్గించాలి. ఆహారం మరియు నీరు అందించడం. పుట్టిన వెంటనే ఫీడును మరియు నీరు ఇవ్వడం వల్ల పిల్లలకు శక్తి వస్తుంది. రోగ నిరోధక శక్తి పెంపు. సరైన ఉష్ణోగ్రత, శుభ్రమైన ఆహారం, నీరు మరియు పరిశుభ్రమైన పరిసరాలు కలిగి ఉంటే పిల్లలు వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. మరణాల శాతం తగ్గించడం. సరైన బ్రూడింగ్ వలన మరణాల శాతం కూడా తగ్గుతుంది. ఆరోగ్యవంతమైన ఎదుగుదల. సమానంగా పెరిగి బలమైన కోడి పిల్లలు ఉత్పత్తి శక్తి గల కోళ్లుగా మారుతాయి. బ్రూడింగ్ యొక్క పద్ధతులు. బ్రూడింగ్ రెండు విధాలుగా చేయొచ్చు: సహజ సిద్ధమైన బ్రూడింగ్ మరియు కృత్రిమ బ్రూడింగ్. తల్లి కోడి తన పిల్లలను తన శరీరం క్రింద ఉంచి వేడిని అందిస్తుంది. ఈ విధానం పెద్ద కోళ్ల ఫారాల్లో ఉపయోగించడం కష్టం మరియు ఖర్చుతో కూడినది. కావున కృత్రిమ బ్రూడింగ్ విధానం ఉపయోగపడుతుంది. ఈ విధానంలో కృత్రిమంగా వేడిని, వెలుతురును అందజేస్తారు. ఇందులో పలు రకాల బ్రూడింగ్ విధానాలు కలవు. Electric brooding, gas brooding, charcoal లేదా కిరోసిన్ బ్రూడింగ్ వంటివి ఉపయోగిస్తారు. ఇందులో ఎక్కువగా హోవర్ విధానాన్ని ఎలక్ట్రిక్ బల్బులు అమర్చి బ్రూడింగ్ చేస్తారు. బ్రూడింగ్ ఏర్పాట్లు. బ్రూడింగ్ ఏర్పాట్లు కోడి పిల్లలు ఫారంకి తీసుకుని వచ్చే కొద్ది రోజుల ముందు నుంచే జరుపుకోవాలి. షెడ్డుని శుభ్రంగా చేసుకోవటం, పాత లిట్టర్ను తీసివేయడం, బ్లో ల్యాంపింగ్ ఉపయోగించి క్రిమికీటకాలను నివారించుకోవడం, గదిని ఫ్యూమిగేషన్ చేసుకోవడం వల్ల రోగాలు రాకుండా నివారించవచ్చు. శుభ్రపరిచాక బ్రూడింగ్ కొరకు బ్రూడర్ గార్డును వృత్తాకారంలో ఉంచుకోవాలి. హోవర్ను పైన కప్పుకు వేలాడదీస్తారు. 4 అడుగుల వ్యాసం కలిగిన బ్రూడర్ క్రింద 250 నుంచి 300 పిల్లలను పెంచుకోవచ్చు. ఒక పిల్లకు ఒక వాట్ చొప్పున 60 వాట్ బల్బులు 4 ఉపయోగపడతాయి. ఉష్ణోగ్రత ప్రాముఖ్యత. పుట్టిన వెంటనే కోడి పిల్లలకు 95 డిగ్రీల ఫారెన్హీట్ ఉష్ణోగ్రత అవసరం. ప్రతి వారం ఉష్ణోగ్రతను 5 డిగ్రీ ఫారెన్హీట్ చొప్పున తగ్గిస్తూ 4 వారాల తర్వాత సహజ వాతావరణానికి అలవాటు పరచాలి. కోడి పిల్లలు ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంటే బ్రూడర్ నుంచి దూరంగా పారిపోతాయి. అదే వేడి తక్కువగా ఉంటే బ్రూడర్ కింద గుమిగూడి ఉంటాయి. ఇది గమనించుకొని బ్రూడర్ ఎత్తును పెంచడం లేదా తగ్గించడం, లేదా చలి ఎక్కువగా అనిపిస్తే 1 నుంచి 2 బల్బులను తీసివేయడం చేయాలి. ఉష్ణోగ్రతను అంచనా వేసేదానికి ఒక థర్మోమీటర్ను అమర్చడం కూడా చేయవచ్చు. కోడి పిల్లలు రాకమునుపే వరి పొట్టును పరిచి దానిపైన న్యూస్ పేపర్ను కప్పాలి. వాటిపైన అవసరమైన నీటి తొట్టీలను మరియు దానా పరికరాలను ఏర్పాటు చేయాలి. మొదటి రోజు లీటరు నీటిలో 8 గ్రాముల గ్లూకోజు, 0.5 నుంచి 1 gram mild antibiotic powder, Electral powder, vitamin ద్రావణాలను కలిపి ఉంచాలి. 5 రోజుల వరకు ఈ యాంటీబయాటిక్ మరియు విటమిన్లను అందించాలి. కోడిపిల్లలు వచ్చే ముందే దానాన్ని అలవాటు కొరకు న్యూస్ పేపర్ పైన చల్లాలి. దాని వలన మొదటి 2 రోజులలో అవి తొట్టిలలో నుంచి తినేలాగా అలవాటు పడతాయి. కోడి పిల్లలను హ్యాచరీ నుంచి తెల్లవారుజామున కానీ సాయంకాలం కానీ ఫారంకి వచ్చేలాగా చూసుకోవాలి. దీని వలన ఎక్కువ స్ట్రెస్ లేకుండా కోడి పిల్లలు బాగుంటాయి. ఫారంకి వచ్చినాక మొదట కోడి పిల్లల నాణ్యత బాగుందో లేదో చూసుకోవాలి. శరీర బరువు అందాజాగా 40 నుంచి 45 గ్రాములు ఉంటే మంచిది. ఏవైనా కోడి పిల్లలు బాగా లేని ఎడల హ్యాచరీ వాళ్ళకి తిరిగి పంపించవచ్చు. కోడి పిల్లలను బ్రూడర్లో వదిలినప్పుడు వాటి ముక్కులను నీటి తొట్టీలలో ముంచి వదలాలి. దీని వలన మొదటి గంటలో అవి నీరు తీసుకుంటాయి. బ్రూడింగ్ వల్ల కలిగే లాభాలు: కోడి పిల్లల ఆరోగ్యం మెరుగుపడుతుంది, వేగంగా ఎదుగుతాయి, సమాన బరువు సాధిస్తాయి, వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది, మరణాల శాతం తగ్గుతుంది, ఉత్పత్తి పరంగా మంచి లాభం లభిస్తుంది. బ్రూడింగ్ అనేది కోళ్ళ పెంపకంలో మొదటి మరియు అత్యంత కీలక దశ. ఈ దశలో సరైన ఉష్ణోగ్రత, ఆహారం, నీరు, గాలి మరియు పరిశుభ్రమైన పరిసరాల వలన ఆరోగ్యవంతమైన కోళ్ళు, అధిక ఉత్పత్తి, రైతులకు లాభం అనే లక్ష్యం సాధ్యమవుతుంది.
ఈ విధంగా బ్రూడింగ్ చేసిన ఎడల కోడి పిల్లల పెరుగుదల వేగంగా జరుగుతుంది. మరణాల శాతం తగ్గి ఆరోగ్యవంతమైన సమాన బరువు కలిగిన కోడి పిల్లలు లభిస్తాయి. వ్యాధి నిరోధక శక్తి పెరిగి భవిష్యత్తు ఉత్పత్తి సామర్థ్యం పెరుగుతుంది. అందువలన ప్రతి పౌల్ట్రీ రైతు బ్రూడింగ్ ప్రాముఖ్యతను అర్థం చేసుకొని జాగ్రత్తగా నిర్వహించడం అత్యవసరం. బ్రూడింగ్ నిర్లక్ష్యం చేయడం వల్ల పిల్లల మరణాల శాతం పెరగడం, వ్యాధులు వ్యాప్తి చెందడం, సరైన ఎదుగుదల లేకపోవడం మరియు తక్కువ ఉత్పత్తి వంటి సమస్యలు ఎదురవుతాయి. దీనివల్ల రైతు పెట్టుబడి నష్టపోయే అవకాశం ఉంది. బ్రూడింగ్ అనేది పిల్లల సంరక్షణ మాత్రమే కాదు, అది భవిష్యత్ ఉత్పత్తి, లాభదాయకత మరియు రైతు స్థిరాభివృద్ధికి పునాది. సరైన పద్ధతిలో నిర్వహించిన బ్రూడింగ్ ద్వారా ఒక రైతు కేవలం ఆరోగ్యవంతమైన కోళ్లను మాత్రమే కాకుండా స్థిరమైన ఆదాయాన్ని కూడా సంపాదించగలడు. అంతిమంగా చెప్పాలంటే బ్రూడింగ్ విజయమే పౌల్ట్రీ ఉత్పత్తి విజయానికి మొదటి అడుగు. ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు కోడి పిల్లల్లో బ్రూడింగ్ యొక్క ప్రాముఖ్యత గురించి కోరుట్ల పశువైద్య కళాశాల సహాయ ఆచార్యులు డాక్టర్ కీర్తన గారు తెలియజేసిన వివరాలు విన్నారు. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం వింటున్నారు. కార్యక్రమంలో ఇప్పుడు ఒక జానపద గీతం.
కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు. కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు. కోలు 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 ఓ కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు. ఒట్టి చొప్ప కట్ట మా బామ్మ కన్నులొట్ట, నా చేతికొక్క జట్ట నేనెట్ల గడదు కట్ట. ఆ ఒట్టి చొప్ప కట్ట మా బామ్మ కన్నులొట్ట, నా చేతికొక్క జట్ట నేనెట్ల గడదు కట్ట. ఓ కోలు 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 ఓ కోలు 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 ఓ కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు. కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు.
సుర్రు బుర్రుగాకు నే సైసేదాన్ని గాను, ఉత్తకాల రారా నిన్నుకే దోల పోరా. సుర్రు బుర్రుగాకు నే సైసేదాన్ని కాదు, ఉత్తకాల రారా నిన్నుకే దోల పోరా. కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు. కోలు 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 కోలు.
జానపద గీతం విన్నారుగా. ఇప్పుడు వినండి శనగ పంట సాగు యాజమాన్యం గురించి రుద్రూరు ప్రాంతీయ చెరకు మరియు వరి పరిశోధనా స్థానం శాస్త్రవేత్త ఫిర్దో షహానా గారు తెలియజేసే వివరాలు.
రైతు సోదరులకు నమస్కారం. మన దేశంలో పండించే పప్పుధాన్యాల పంటలో శనగ పంట ముఖ్యమైంది. ఈ పప్పుధాన్య పంట విస్తీర్ణంలో మన భారతదేశం మొత్తంలో చూసుకున్నట్టయితే శనగ పంట మొత్తం విస్తీర్ణంలో 38%, ఉత్పాదకతలో 50% ఆక్రమిస్తుంది. శనగ పప్పును శనగపప్పుగా తినడమే కాకుండా శనగపిండితో వివిధ రకాల వంటకాలు చేసుకోవచ్చు. అలాగే శనగపప్పు పొట్టు మరియు కొమ్మలను పశువుల మేతగా ఉపయోగించవచ్చు. లేత శనగ కొమ్మలను ఆకుకూరలాగా వాడుకోవచ్చు. ఈ శనగ విత్తనాలలో 21% ప్రోటీన్లు, 60% వరకు కార్బోహైడ్రేట్లు మరియు 4.5% వరకు కొవ్వు పదార్థం ఉంటుంది. ఈ విత్తనాలలో గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది చాలా తక్కువగా ఉండటం వలన ఈ పప్పును మధుమేహ వ్యాధి గల వారు కూడా సేవించవచ్చు. ఈ పంట పండించడానికి అనుకూలమైన నేలలు మధ్యస్థ నుంచి బరువు నేలలు అనుకూలమైన నేలలు. కాకపోతే చౌడున్న నేలలు కానివ్వండి లేదా మరుగునీళ్లు నిలిచి ఉండే నేలలు ఈ పంట పండించడానికి పనికిరావు. ఒకవేళ తేలిక నేలల్లో పండించినట్టయితే దీనికి నీటి తడులు ఇస్తే మంచి దిగుబడి అనేది వస్తుంది. అక్టోబర్ నుండి నవంబర్ మొదటి పక్షం వరకు విత్తుకోవచ్చు. ఒకవేళ అక్టోబర్ కంటే ముందుగా విత్తుకున్నట్టయితే ఆకులు కొమ్మలంటే శాఖీయ ఉత్పత్తి ఎక్కువగా ఉండి ఖాతా పూత అనేది తగ్గుతుంది. అదే నవంబర్ తర్వాత విత్తుకున్నట్టయితే పూత సమయంలో చాలా తక్కువ ఉష్ణోగ్రతలు ఉండటం వలన పూత రాలిపోవడం కానివ్వండి లేదా కాయగట్టడం కానివ్వండి తక్కువగా ఉండి దిగుబడి తగ్గే ప్రమాదం ఉంటుంది. కావున అక్టోబర్ నుండి నవంబర్ మొదటి పక్షం వరకు విత్తుకున్నట్టయితే మంచి దిగుబడిని సాధించవచ్చు. భారతదేశ వ్యవసాయ పరిశోధన మండలి దేశవ్యాప్తంగా ఈ శనగ పంట పండియడానికి అనుకూలమైన సమయం మీద పరిశోధనలు జరిపారు. ఆ పరిశోధనలో కూడా ఒకవేళ శనగ పంటను అక్టోబర్ రెండవ పక్షంలో విత్తుకున్నట్టయితే మంచి దిగుబడులు వస్తాయని తేలింది. అనుకూలమైన రకాలు శనగ పంటలో దేశావళి రకాలు మరియు కాబులి రకాలు అనేవి రెండు రకాలు ఉంటాయి. మన ప్రాంతానికి అనుకూలమైన రకాలకు వచ్చినట్టయితే ఈ దేశావళి రకాలలో JG11 అనే రకం మన ప్రాంతానికి చాలా అనుకూలమైన రకం. ఇది 8 నుంచి 10 క్వింటాల దిగుబడి ఎకరానికి ఇస్తుంది మరియు 100 నుంచి 105 రోజుల లోపు కోతకు వస్తుంది. ఈ రకము ఎండు తెగుల్ని తట్టుకుంటుంది, గింజ కొద్దిగా లావుగా ఉంటుంది. ఈ రకమే కాకుండా నంద్యాల శనగ 1 అనే రకం కూడా మన ప్రాంతానికి అనుకూలమైన రకము. ఇది కూడా 8 నుంచి 10 క్వింటాల వరకు ఎకరానికి దిగుబడి ఇస్తుంది. ఈ రకం యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది వేడిని మరియు బెట్టను కూడా తట్టుకుంటుంది. కాబట్టి ఎండు తెగులు రాకుండా ఈ రకం తట్టుకునే గుణం అనేది ఉంటుంది. ఈ రెండు రకాలే కాకుండా NBEG 47 అంటే నంద్యాల శనగ 47 అనే రకం కూడా మన ప్రాంతానికి అనుకూలమైన రకం. ఈ రకం కూడా ఎండు తెగుళ్ళను తట్టుకుంటుంది మరియు గింజలు చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. అంతేకాకుండా ఈ రకం కాయలన్నీ పై కొమ్మలకే వస్తాయి కాబట్టి దీన్ని యాంత్రికంగా కోయుటకు కూడా ఇది అనుకూలమైన రకం. ఈ రకం 10 నుంచి 12 క్వింటాల వరకు దిగుబడి ఇస్తుంది మరియు 95 నుంచి 100 రోజుల లోపు కోతకొస్తుంది. అలాగే కాబులి రకాలకు వచ్చినట్టయితే పూలే G9 95311 అనే రకం మన ప్రాంతానికి అనుకూలమైన రకం. గింజ లావుగా ఉంటుంది మరియు 7 నుంచి 8 క్వింటాల వరకు దిగుబడిని ఇస్తుంది. మరియు శ్వేత ICCV 2 అనే రకం కూడా ఈ కాబులి రకాలలో మనకు అనుకూలమైన రకం. ఈ రకం 6 నుంచి 7 క్వింటాల వరకు ఎకరానికి దిగుబడి ఇస్తుంది మరియు త్వరగా కాపు వస్తుంది, ఎండు తెగుల్ని కూడా తట్టుకుంటుంది. విత్తన మోతాదుకు వచ్చినట్టయితే దేశవాళీ రకాలకు 25 నుంచి 30 కిలోలు ఒక ఎకరానికి వాడాలి. అదే కాబులి రకాలకైతే 45 నుంచి 60 కిలోలు ఒక ఎకరానికి వాడాలి. విత్తే దూరం దేశవాళీ రకాలకైతే వరుసకు వరుసకు మధ్యలో 30 సెంటీమీటర్లు మరియు మొక్కకు మొక్కకు మధ్యలో 10 సెంటీమీటర్ల ఎడం పెట్టుకొని విత్తుకోవాలి. కాబులి రకాలకైతే వరుసకు వరుసకు మధ్యలో 45 సెంటీమీటర్ల వరకు దూరం పాటించాలి. శనగ పంటలో ముఖ్యంగా వచ్చేటువంటి రోగాలు కానివ్వండి, తెగుళ్ళను కానివ్వండి, మనము కాపాడుకోవాలి పంటను అంటే దీనికి విత్తన శుద్ధి అనేది చాలా ముఖ్యము. కిలో విత్తనానికి 3 గ్రాముల థైరం లేదా 2.5 గ్రాముల కార్బన్డజిమ్తో విత్తన శుద్ధి తప్పనిసరిగా చేయాలి. ఎండు తెగులు సమస్య ఉన్న ప్రదేశాలలో కిలో విత్తనానికి ట్రైకోడర్మా విరిడి అనే మందును 8 గ్రాములు చొప్పున కిలో విత్తనానికి పట్టించి విత్తుకున్నట్టయితే ఈ ఎండు తెగుళ్ల బారి నుండి పంటను కాపాడుకోవచ్చు. ఒకవేళ శనగ పంటను మనం మొదటిసారిగా వేస్తున్నప్పుడు ఈ రైజోబియం మిశ్రమాన్ని కూడా విత్తనానికి పట్టించినట్టయితే మంచి దిగుబడిని సాధించవచ్చు. రైజోబియం మిశ్రమాన్ని ఒక ఎకరానికి సరిపడా విత్తనాలలో 200 గ్రాముల రైజోబియం మిశ్రమాన్ని 300 మిల్లీలీటర్ నీటిలో కలిపి 8 కిలోల విత్తనానికి పట్టించి విత్తనం విత్తుకోవాలి. తర్వాత నీటి యాజమాన్యం. శనగ పంటకు సుమారు 350 మిల్లీమీటర్ల నీరు అవసరం ఉంటుంది.
పూత దశకు ముందు అనగా విత్తిన 30 నుంచి 30 రోజులకు ఒకసారి మరియు గింజగట్టే దశలో ఒకసారి అనగా విత్తిన 55 నుంచి 60 రోజులకు తడులిస్తే మంచి దిగుబడులు సాధించవచ్చు. అలాగే నీటి వసతి ఉన్నట్టయితే విత్తే ముందు కూడా ఒక నీటి తడి ఇచ్చినచో మొలక శాతం పెరగడమే కాక మొక్కలన్నీ సమానంగా పెరుగుతాయి. చివరి దుక్కిలో ఎకరానికి 2 టన్నుల పశువుల పేడ వేసుకోవాలి. లేదా అంతకుముందు పండించినటువంటి పంటల మొల్లను కూడా రోటవేటర్ ద్వారా భూమిలో కలియదున్నినట్టయితే ఈ సేంద్రియ పదార్థాన్ని పంటకు అందించినట్టు అవుతుంది. ఇవే కాకుండా జీవన ఎరువులైనటువంటి ఫాస్ఫోబాక్టర్ 2 కిలోలు ఎకరానికి ఆఖరి దుక్కిలో వేసుకొని విత్తుకోవాలి. రసాయనిక ఎరువుల విషయానికి వస్తే ఎకరానికి 8 కిలోల నత్రజని, 20 కిలోల భాస్వరం, 8 కిలోల పొటాష్ మరియు 40 కిలోల గంధకం నిచ్చే ఎరువులను వేసుకోవాలి. కలుపు యాజమాన్యం: పైరు విత్తిన 30 రోజుల వరకు కలుపు లేకుండా కాపాడుకోవాలి. విత్తే ముందు ఒకవేళ తేమ ఉన్నట్టయితే ఫ్లూక్లోరారిన్ అనే మందును 1.2 లీటర్లు చొప్పున 200 లీటర్లో కలిపి నేలపై పిచికారీ చేయాలి. మొలకెత్తక ముందు అంటే విత్తిన వెంటనే పెండిమిథాలిన్ అనే మందును 1.5 లీటర్లు ఒక ఎకరానికి చొప్పున వాడినట్టయితే కలుపును రాకుండా మనము పంటను కాపాడుకోవచ్చు. అంతేకాకుండా 30 నుంచి 35 రోజుల లోపు ఒకసారి గొర్రుతో అంతరకృషి చేసి కూడా కలుపుని నివారించుకోవాలి. సుమారు 350 మిల్లీమీటర్ల నీరు అవసరం ఉంటుంది. విత్తుకునే ముందు కూడా ఒక తడి ఇచ్చినట్టయితే విత్తనాలన్నీ సమానంగా మొలకెత్తి పంట సమానంగా పెరుగుతుంది, ఒకేసారి కోతకు వస్తుంది. అంటే నీటి సౌకర్యం ఉన్నట్టయితే పూతకు ముందు మరియు గింజ గట్టిపడే దశలో కూడా ఒకసారి నీటి తడి ఇచ్చినట్టయితే ఈ ఎండు తెగుళ్ళ నుంచి కూడా మొక్కను కాపాడుకోవచ్చు. అలాగే ఈ నీటి తడులు ఇవ్వడం వలన దిగుబడిని కూడా పెంచుకోవచ్చు. శనగ పంటలో వచ్చు శనగపచ్చ పురుగు నివారణకు కొన్ని సేద్య పద్ధతుల ద్వారా కూడా మనము అంటే రసాయనిక మందులు వాడకుండా కొన్ని సేద్యపు పద్ధతులు పాటిస్తే కూడా ఈ శనగపచ్చ పురుగు ఉధృతిని మనం తగ్గించుకోవచ్చు. శనగ పంట చుట్టూ 4 వరుసల జొన్న పంటను విత్తినచో ఈ జొన్న పంటపై మిత్ర పురుగులైనటువంటి సాలీడు పురుగులు, కందిరీగలు బాగా వృద్ధి చెంది శనగపచ్చ పురుగు గుడ్లని మరియు చిన్న లార్వాలను తిని వాటి వృద్ధిని తగ్గిస్తాయి. అలాగే శనగ పంటలో అంతర పంటగా కొత్తిమీరను ప్రతి 16 వరుసల శనగ పంటకు ఒక 4 వరుసల కొత్తిమీర పంటను వేసినట్టయితే ఈ శనగపచ్చ పురుగు తాకిడి తగ్గించుకోవచ్చు. బంతి నారును కూడా ఎకరానికి 50 నుంచి 100 మొక్కల చొప్పున శనగ పంటలో అక్కడక్కడ నాటినచో బంతి మొక్కలకు శనగపచ్చ పురుగు ఆకర్ష పంటగా ఉపయోగపడి ఈ శనగపచ్చ పురుగులు దానికి ఆకర్షింపబడి శనగ పంట మీద దాని ఉధృతి తగ్గుతుంది. అలాగే పక్షి స్థావరాలను కూడా అక్కడక్కడ ఉంచినట్టయితే ఈ స్థావరాల మీద పక్షులు వచ్చి వాలి శనగపచ్చ పురుగు వాటి కంటికి కనిపించినప్పుడు అవి ఏరి తినడం వలన శనగపచ్చ పురుగును నివారించుకోవచ్చు. విత్తిన 20 రోజులకు వేప నూనె ఎకరానికి 1 లీటర్ చొప్పున పిచికారీ చేసినట్లయితే కూడా మంచి ఫలితం ఉంటుంది. శనగ సాగులో ట్రైకోడర్మా విరిడి అనే మందు యొక్క ప్రాముఖ్యత ఎక్కువగా ఉంది. దీనిని మనము వివిధ రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఈ ట్రైకోడర్మా విరిడి మనం వాడినట్టయితే ముఖ్యంగా శనగ పంటలో వచ్చే సమస్య ఈ ఎండు తెగులు రాకుండా మనము పంటను కాపాడుకోవచ్చు. ఒకే పొలంలో ప్రతిసారి శనగ పంటను సాగు చేయడం వలన శనగ పంట వడల తెగులు మరియు వేరుకుళ్ళు తాకిడికి గురి అయి దిగుబడి తగ్గుతుంది. ఈ రెండు తెగుళ్ల బారి నుండి పంటను కాపాడుకోవడానికి ట్రైకోడర్మా విరిడి అనే జీవ సంబంధిత శిలీంద్ర నాశినిని ఉపయోగించి మనము పంటను కాపాడుకోవచ్చు. అయితే ట్రైకోడర్మా విరిడిని విత్తన శుద్ధి ద్వారా కానీ లేదా నేరుగా పొలంలో వెదజల్లుటకు కానివ్వండి లేదా ఆకులపైన కానివ్వండి పిచికారీ చేసుకోవచ్చు. ఒకవేళ విత్తన శుద్ధికి వాడినట్టయితే ప్రతి కిలో విత్తనానికి 4 గ్రాముల చొప్పున ఈ ట్రైకోడర్మా విరిడి కలిపి విత్తన శుద్ధి చేసుకొని తర్వాత విత్తనాన్ని ఒక అరగంట సేపు నీడలో ఆరనిచ్చి విత్తుకోవాలి. నేరుగా పొలంలో వెదజల్లేటట్టయితే ఎకరానికి 2 నుంచి 3 కిలోల ట్రైకోడర్మా పొడిని ఇసుకలో కలిపి ఉదయం పూట తగినంత తేమ ఉన్నప్పుడు పొలంలో వెదజల్లుకోవాలి. ఒకవేళ ఆకులపై పిచికారీ చేయాల్సినప్పుడు 1 లీటర్ నీటికి 4 గ్రాముల ట్రైకోడర్మా పొడిని కలిపి ఆకులపై సమానంగా పడేటట్లు పిచికారీ చేసుకోవాలి. ఈ విధంగా ఈ ట్రైకోడర్మా విరిడి మందును వాడినట్టయితే మనము శనగ పంటలో ముఖ్యమైన సమస్యలు అనగా వడల తెగులు మరియు వేరుకుళ్ళు తెగులను నుండి పంటను కాపాడుకోవచ్చు. పంట కోత: ఆకులు పూర్తిగా రాలిపోయి మొక్కలు ఎండిపోయినప్పుడు మొక్కలను మొదల వరకు కోసి ఎండబెట్టి నూర్పిడి చేసుకోవాలి. నిల్వ చేసే ముందు విత్తనాలలో తేమ శాతం 9 కంటే ఎక్కువ లేకుండా జాగ్రత్త పడాలి. పంటకు సేంద్రియ ఎరువులు చివరి దుక్కిలో ఎకరానికి 2 టన్నుల పశువుల ఎరువులు వేసుకోవాలి. లేకపోతే ఈ పశువుల ఎరువు లభ్యత అనేది ఈ మధ్య కాలంలో ఎక్కువగా లేదు కాబట్టి ముందు పండించిన పంట యొక్క మోళ్లను రోటవేటర్తో భూమిలో కలియదున్ని ఒక ఎకరానికి 2 కిలోల సూపర్ ఫాస్ఫేట్ అనే ఎరువును వేసుకున్నట్టయితే సేంద్రియ పదార్థంగా మారి మొదటి పంటలో మిగిలినటువంటి మొళ్ళన్నీ సేంద్రియ పదార్థంగా మారి మొక్కకు అందుబాటులో కానటువంటి సూక్ష్మ పోషకాలను కూడా ఇవి అందుబాటులోకి తీసుకొస్తాయి. అలాగే ఈ సేంద్రియ పదార్థం మనము భూమిలో వేసుకున్నట్టయితే భూమిలో ఉన్నటువంటి సూక్ష్మజీవులకు ఇది ఆహారంగా ఉపయోగపడి భూమి యొక్క రసాయనిక మరియు భౌతిక గుణాలు కూడా మెరుగుపడతాయి. కాబట్టి ఎరువుల యాజమాన్యంలో ముఖ్యంగా సేంద్రియ ఎరువుల ఉపయోగం అనేది ముందుగా పాటించాలి. తర్వాత జీవన ఎరువులైనటువంటి ఫాస్ఫోబాక్టర్ని కూడా పాటిస్తే శనగ పంటలో మంచి దిగుబడిని సాధించవచ్చు. ఎకరానికి 2 కిలోల ఫాస్ఫోబాక్టర్ను ఒక 2 క్వింటాల సేంద్రియ ఎరువులతో కలిపి దుక్కిలో కానీ లేదా విత్తనం విత్తేటప్పుడు కానీ సాళ్ళలో పడేటట్లు వేసుకోవాలి. ఈ ఫాస్ఫోబాక్టర్ అనే జీవన ఎరువు భూమిలో మొక్కలకు లభ్యం కాని రూపంలో ఉన్నటువంటి భాస్వరంను లభ్యమగు రూపంలోకి మార్చి మొక్కలకు అందుబాటులోకి తీసుకొస్తుంది. అంటే ఈ పప్పు జాతి పంటలకి భాస్వరం అనేది చాలా ముఖ్యమైన పోషక పదార్థం. కానీ మనం వేసినటువంటి భాస్వరం మొత్తం మొక్కలకు అందుబాటులోకి రాకుండా కేవలం ఒక 20 నుంచి 30% మాత్రమే అందుబాటులో ఉంటుంది. మిగతాది భూమిలో పట్టి అంటే ఫిక్స్ అయిపోతుంది. సో అట్లా లభ్యం కాని రూపంలో ఉన్నటువంటి భాస్వరాన్ని కూడా మొక్కకు లభ్యమయ్యే విధంగా ఈ ఫాస్ఫోబాక్టర్ జీవన ఎరువును వాడినట్టయితే భాస్వరం యొక్క వినియోగం పంటకు పెరుగుతుంది.
ఇంతవరకు మీరు శనగ పంట సాగు యాజమాన్యం గురించి రుద్రూరు ప్రాంతీయ చెరకు మరియు వరి పరిశోధనా స్థానం శాస్త్రవేత్త ఫిర్దోస్ షహానా గారు తెలియజేసిన వివరాలు విన్నారు. ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.